ఎలక్టరల్ బాండ్ల వివాదం రోజురోజుకు ఆసక్తికరంగా మారుతోంది. టాప్ డోనర్స్ అంటే ఎక్కువ ఎలక్ట్రల్ బాండ్స్ కొనుగోలు చేసిన ప్రధాన కంపెనీలలో 10 కంపెనీల మీదైనా కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు దాడి చేశాయని, ఆ దాడి చేసిన అనంతరమే ఎలక్ట్రల్ బాండ్స్ విరివిగా ఈ కంపెనీలు కొనుగోలు చేశాయని వార్తలు వెలుగులోకి వస్తున్నాయి. స్వతంత్ర పరిశోధక సంస్థలు ఈ వాస్తవాన్ని చెబుతున్నాయి. అట్లాగే ఎన్నికల బాండ్లు పెద్ద మొత్తంలో కొనుగోలు సంస్థలకు తరువాత కొద్ది రోజులకే లాభదాయకమైన విధాన నిర్ణయాలను ప్రభుత్వం తీసుకున్న ఉదంతాలు కూడా వారు పేర్కొంటున్నారు. బెదిరింపు, లాలింపు ఈ రెండు పద్ధతుల ద్వారా ప్రభుత్వ వ్యవస్థలను దుర్వినియోగం చేసి రాజకీయ ధనాన్ని పొందటం ఏమి నైతికత? అధికారంలో ఉన్న పార్టీలు తప్ప ఇటువంటి అవినీతికి ఎవరు పాల్పడగలరు? కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీ ఎంత బాధ్యతగా ధర్మంగా ఉండాలి? ధర్మం పేరుతో రాజకీయాలు చేసేవారు రాజకీయాలు ధర్మంగా ఉండాలి కదా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కానీ ఇటువంటి శశబిషలు, ధర్మ సందేహాలు ఎలక్ట్రల్ బాండ్లు కొనుగోలు చేసి ప్రభుత్వం నుంచి అనేక ప్రయోజనాలు పొందిన కంపెనీలకు వర్తించవు. అటువంటి ప్రయోజనాలు పొందిన కంపెనీల్లో బీజేపీ రాజ్యసభ సభ్యుడు, ఒకప్పుడు టీడీపీ నాయకుడు, చంద్రబాబుకు ఆత్మ వంటి సీఎం రమేష్ ప్రారంభించిన company Rithvik projects private limited కూడా ఉంది. ఈ కంపెనీని 1999 మార్చి 31న హైదరాబాదులో రిజిస్టర్ చేశారు. 2023 జనవరి 14న హిమాచల్ ప్రదేశ్లోని 382 మెగావాట్ల కెపాసిటీ ఉన్న Sunny hydro electrical project company contract సంపాదించగలిగింది. కంపెనీని ప్రారంభించిన 4-5 సంవత్సరాల్లోనే ఇంత భారీ ప్రాజెక్టు నిర్మించే సత్తా కంపెనీ సమకూర్చుకుందా? అలా సమకూర్చుకుందని మనం భావించాలి. ప్రాజెక్టు అంచనా వ్యయం 1000 కోట్లకు పైనే ఉంది. అయితే ఈ కాంట్రాక్ట్ కంపెనీకి దక్కడానికి కొద్ది రోజుల ముందే కంపెనీ 5 కోట్ల రూపాయల విలువైన ఎలక్ట్రల్ బాండ్లను కొనుగోలు చేసింది. త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్ ఎన్నికల ముందు ఈ బాండ్ల కొనుగోలు జరిగింది. 2 నెలల తరువాత రిత్విక్ ప్రాజెక్ట్ మరో 40 కోట్ల విలువైన ఎలక్ట్రల్ బాండ్లను కొనుగోలు చేసింది. 2023 ఏప్రిల్ 11న ఈ 40 కోట్ల విలువైన బాండ్లు కొనుగోలు జరిగింది. కొద్ది రోజుల తర్వాత కర్ణాటక శాసనసభకు ఎన్నికలు జరిగిన విషయం తెలిసింది. సన్నీ డ్యామ్ ప్రాజెక్టు అంచనా వ్యయం 2614 కోట్లు. ఈ ప్రాజెక్టు కాంట్రాక్టు వచ్చిన 2 వారాల్లోనే కంపెనీ బాండ్లను కొనుగోలు చేయటం విశేషం.
అయితే ఈ ప్రాజెక్టు నిర్మాణంలో భూయజమానులకు నష్టపరిహారం సక్రమంగా చెల్లించలేదు. అందువల్ల రైతులు ఆందోళనకు దిగారు. CM Ramesh BJP Rajya Sabha MP. ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీకి ఫిరాయించిన ఎంపీలలో ఒకరు. చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడు, బినామీగా కూడా ఆయన విమర్శలు ఎదుర్కొంటున్నారు. 2024 పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి పార్లమెంటు అభ్యర్థిగా తాను విశాఖ పార్లమెంటరీ స్థానం నుంచి పోటీ చేస్తానని ఆయనే ప్రకటించుకుంటున్నారు. 2014-18 సంవత్సరాల మధ్య రమేష్ టీడీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో అనేక ఇరిగేషన్ ప్రాజెక్టుల కాంట్రాక్టులను ఆయన కంపెనీ సంపాదించింది. ఆయనపై అనేక కోర్టు వివాదాలు కూడా ఉన్నాయి. 2018 అక్టోబరు నెలలో కడపలోని ఆయన నివాసంలోనూ హైదరాబాదులోని కంపెనీ కార్యాలయాల్లోనూ ఆదాయపు పన్ను శాఖ అధికారులు సోదాలు నిర్వహించారు. కంపెనీ దాదాపు 100 కోట్ల రూపాయలకు సరిగ్గా లెక్కలు చూపలేదని అధికారులు తేల్చారు. 2019 జూన్లో ఆయన చంద్రబాబు ఆశీస్సులతో బీజేపీలో చేరారు. తర్వాత బాండ్ల కొనుగోలు మరింత సురక్షిత మార్గం అన్న జ్ఞానోదయం రమేష్ గారికి కలిగినట్లుంది. అనేక ఇతర కంపెనీలకు కలిగినట్లే రమేష్ గారికి జ్ఞానోదయం కలగటం వల్ల ఆయన మీద దాడులు ఆగిపోయినట్లుగా ఉన్నది. అవినీతిని వ్యవస్థీకృతం చేయటం అందరి వల్ల అయ్యే పని కాదు కదా.